హోషేయా గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుతాను సార్, నన్ను గమనించాలి. నీతి ఫలించునట్లు మీరు విత్తనం వేయండి, ప్రేమాయను కోత మీరు కోసుకుంటారని చెప్పాడు. ఈ రోజున సంఘంలో పంట ఏమి రావాలంటే ప్రేమ అనే పంట రావాలి. ఈ రోజున సంఘాలలో ప్రేమ అనే పంట పండాలి. ఏ సంఘంలో ప్రేమ ఉంది చెప్పండి సార్? ఏ కుటుంబంలో ప్రేమ ఉంది చెప్పండి సార్? భర్త ఒకటి చెప్తే భార్య ఒకటి చేస్తుంది, భార్య ఒకటి చెప్తే భర్త ఒకటి చేస్తాడు, తల్లిదండ్రులు ఒకటి చెప్తే పిల్లలు ఒకటి చేస్తారు. అస్సలు ప్రేమ లేదు సార్. ఎందుకు ప్రేమ లేదు అంటే అక్రమం విస్తరించాది సార్. బైబిల్ సెలవిస్తుంది, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోయేనని. ఈ రోజున సంఘంలో ఉజ్జీవమైన పాటలున్నాయి, గొప్ప గొప్ప వాయిద్యాలున్నాయి, పాటలు రాసేవారు ఉన్నారు, పాడేవారు ఉన్నారు, సాక్ష్యాలు చెప్పేవారు ఉన్నారు. ఏమనో తెలుసా? అయ్యగారు ప్రార్థన చేస్తే నాకు పెళ్లి జరిగిందనేవారు, అయ్యగారు ప్రార్థన చేస్తే నాకు పిల్ల పుట్టింది అనేవారు, అయ్యగారు ప్రార్థన చేస్తే నా రోగం బాగైందనేవారు, అయ్యగారు ప్రార్థన చేస్తే ఇదిగో నా అప్పులు తీరాయి అనేవారు. సాక్ష్యాలు ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా అయ్యగారు ప్రార్థన చేస్తే నా జీవితంలో ప్రేమ అనే పంట పండింది అనే వాళ్ళు చెప్పిన వారు ఉన్నారా? నా భార్య మీద ఇంతవరకు ప్రేమ లేదు, అయ్యగారు చెప్పిన బోధ విని నా భార్య మీద ఉన్న ద్వేషాన్ని, కోపాన్ని వదిలిపెట్టి ఆమెను నేను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నానని చెప్పిన భర్త ఉన్నాడా? అయ్యగారు చెప్పిన బోధ విని నా భర్త మీద ఉన్న ద్వేషాన్ని విడిచిపెట్టి నా భర్తను హృదయపూర్వకంగా నేను ప్రేమిస్తున్నానని చెప్పే భార్య ఉందా? దయచేసి గమనించాలి. అయ్యగారు చెప్పిన బోధ విని అయ్యగారి మీద నాకున్న కోపం, ద్వేషం వదిలిపెట్టి అయ్యగారి మీద ఇప్పుడు మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను అనే విశ్వాసులు ఉన్నారా చెప్పండి? బైబిల్ సెలవిస్తుంది, నీతి అనే పంట ఫలించేటట్లుగా మీరు విత్తనం వేసినట్లయితే ప్రేమ అను కోత మీరు కోసుకుంటారు. యెహోవాను వెదకుటకు ఇదే సమయం. దయచేసి గమనించాలి. గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించున్నట్లు ఇది వరకు ఎన్నడు దున్నని బీడు భూములను దున్నండి అని చెప్పారు. ఈరోజు నన్ను గమనించవలసిన విషయం సార్, నా మాటలు మీకు కొంచెము ఎబ్బెట్టుగా ఉంటాయి, దయచేసి వినాలి. ఇక్కడ కూడికలు జరిగాయి, రేపు ఇంకొకరు కూడికలు పెడతారు, మీరందరూ అక్కడికి వెళ్తారు, అక్కడ వాక్యాన్ని బోధిస్తారు. ఈ మాసం మార్చి, ఏప్రిల్, మే అంతా కూడా కూడికలు పెట్టే మాసాలు ఇవి. అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి, వెళ్ళి వాక్యాలు వింటూ ఉంటారు. ఒక రకమైన విత్తనమా? ఎన్ని రకాల విత్తనాలు? ఒక పొలంలో రైతు ఒకే రకమైన విత్తనాలు విత్తుతాడు. ఆ విత్తితే ఆ పంట నిజంగా మంచిగా వస్తుంది. ఒక పొలంలో ఎన్ని రకాల విత్తనాలు సార్? దయచేసి గమనించాలి. రకరకాల విత్తనాలు అన్నీ పడి అందులో పూర్తిగా ఆ విత్తనాలు మొలకెత్తకుండా నాసు అయిపోయి, పీస్ అయిపోయి, పశువులు తినటానికి కూడా పనికిరాని విధంగా మారిపోయాయి. ఈనాడు క్రైస్తవుల జీవితాలు ఎలాగైపోయాయి అంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రతి వాని మీద నీతి వర్షము కురిపించున్నట్లు అని వాక్యము సెలవిస్తాది. నీతిని విత్తండి, నీతి వర్షాన్ని కుమ్మరిస్తాను, ప్రేమ అనే పంటను కోతురు. ఈ రోజున సంఘంలో కావాల్సింది ప్రేమ, సంఘంలో కావాల్సింది ప్రేమ, సంఘంలో కావాల్సింది ప్రేమ, కుటుంబాలలో కావాల్సింది ప్రేమ. దయచేసి గమనించాలి. భార్య భర్త ఒకే ఇంట్లో ఉంటారు, కానీ భార్య భర్తకు సంబంధాలు ఉండవు, మాట్లాడుకోరు. ఒకే కుండలో అన్నం వండుకుంటారు, అయితే ఆ కుండలో అన్నము ఆమె తింటే ఇతడు తిండు, ఏమి తింటే అతడు తిండు. వారిద్దరికీ సంబంధాలు ఉండవు. దైవ జనాంగమా, దేవుని వాక్యం సెలవిస్తా. ఈ రోజున క్రైస్తవ సంఘాలలో ప్రేమ అనే పంట కోయమని ప్రభుల వారు సెలవిచ్చారు. ఈ రాత్రి సమయం ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డలో ప్రేమ ఉత్పన్నం కావాలి. నీతి అయిన దేవుని యొక్క వాక్యం వ్యక్తిలో పడ్డప్పుడు నాలో ఉత్పన్నం కావాల్సింది, నాలో మొలవాల్సింది, నాలో పెరగాల్సింది ప్రేమ, ప్రేమ, ప్రేమ. ప్రేమ నాలో లేకపోతే వాస్తవానికి నేను ప్రభుకి సంబంధించిన వాణ్ణి కానే కాదు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. ఎన్ని స్థలాలకు తిరుగుతారు, ఎంతమంది బోధకులను పిలిపించుకుంటారు, ఎన్ని లక్షలు మీరు ఖర్చు చేస్తారు. దేవుని వాక్యం సెలవిస్తారు, సర్వశక్తిమంతుడైన దేవుడు నీవు నీతిని విత్తితే ఆ కృపగల దేవుడు ప్రేమ అనే పంటను పండిస్తాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు దాని మీద నీతి వర్షం కురిపిస్తాడు. ఇది యెహోవా దొరికే కాలం, ఇది దేవుడు దొరికే కాలం. నీతి వర్షాన్ని కురిపించి ప్రేమ అనే పంటను వృద్ధి చేసే కాలం ఇది. కానీ మనుషులలో ముళ్ళ చెట్లు పెరిగిపోయాయి.
ముళ్ళ చెట్లు పెరిగిపోయాయి. అతన్ని చూస్తే నాకు గిట్టదు, నన్ను చూస్తే అతనికి గిట్టదు. దయచేసి గమనించాలి. ప్రైజ్ the lord brother అని అంటారు, ప్రైజ్ the lord brother అంటారు. చేతులు కలుస్తాయి, మా మనసులు కలవవు. ప్రైజ్ the lord అని ప్రక్కకెళ్ళి అరుణ్ కుమార్ అంటాడు. అంటారు, ఈయన తెలుసా మీకు అంటే ఆయన మదనపల్లి రాజశేఖర్, ఆ గడ్డమోడితో మనకెందుకు అని అంటాడు. దయచేసి గమనించాలి. ఆ మాట ఎందుకు మాట్లాడాలి? తనలో ఉన్న ముళ్ళ చెట్లు ఆ రీతిగా మాట్లాడిస్తాయి. ప్రియ దైవ జనాంగమా, దయచేసి గమనించాల్సింది, ఈ రోజున సంఘంలో సర్వశక్తిమంతుడైన దేవుడు కోరుకుంటున్నది ప్రేమ అనే పంట. నీ కుటుంబంలో అది ఉందో లేదో చూసుకోవాలి. నీ సంఘంలో అది ఉందో లేదో చూసుకోవాలి. అది లేకపోతే దానివల్ల ప్రయోజనం లేనే లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు స్పష్టంగా సెలవిస్తుంది సార్. ఈ మాట బాగా గమనించాలి. బైబిల్లో చెప్పబడిన మాట వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది చూడండి. మీరు అవిధేయులు కాక అది అవిధేయులై ఉండుట మానుకొని దుష్టక్రియలను బట్టి ఎవడు ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చుకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి, యెహోవాకు లోబడి ఉండుడి, మీరు అవిధేయులు కాకూడదునని. ఆ స్థలంలో దాన్ని గూర్చి చెప్పబడిన మాట, మీ హృదయ ఛేదనము జరగాలి అని అంటాడు. అంటే దానర్థం హృదయ ఛేదనము, నీ హృదయానికి సున్నతి జరగాలి అనగా దానర్థము నీ హృదయంలో ఉన్న చెడును నీవే కత్తిరించుకోవాలి. ఎవరో నీ హృదయంలో ఉన్న చెడును కత్తిరించలేరు. దేవుడు నీకు బయలుపరుస్తా. బయలుపరిచిన ఆ పనికిరాని వాటిని నీవు కత్తిరించుకోవాలి. ఆ రీతిగా నువ్వు చేస్తే దేవునికి లోబడిన బిడ్డవైతావు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. నన్ను గమనించాలి. మీ దుష్టక్రియలు విడిచిపెట్టండి, మీరు అవిధేయులై ఉండుట మానుకొనండి అని చెప్తాడు. దరిదాపు 10 సంవత్సరాల నుండి అరుణ్ కుమార్ గారికి దేవుని దాసుడు వాక్యం చెప్తూనే ఉన్నాడు. చెప్పినప్పుడంతా తనకు తెలుసు తనలో పిచ్చి మొక్కలున్నాయని, తనలో కోపముందని, తనలో ద్వేషముందని, తన భార్య మీద మంచి అభిప్రాయం లేదని, తన భార్యకు తన మీద మంచి అభిప్రాయం లేదని వాక్యం వింటూ ఉన్నాడు. కానీ విధేయత చూపెట్టలేదు.
విధేయత చూపెట్టలేదు. విధేయత చూపెట్టకపోతే ప్రభు అంటాడు, అవిధేయులైన వారి మీదికి నా ఉగ్రత వస్తుందని ప్రభుల వారు సెలవిస్తున్నారు. దేవుని మందిరంలో ఉంటూనే పిచ్చి మొక్కలు పెరికి వేసుకొనకుండా అవిధేయత కలిగి ఉన్న కారణాన తాను స్తుతిస్తూ, తాను ప్రార్థిస్తూ, తాను ప్రకటిస్తూ, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ దేవుని ఉగ్రతకు తాను పాత్రుడు కావలసి ఉంటుంది. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. దేవుని ఉగ్రతకు పాత్రులు కావలసి ఉంటారు. నా ప్రక్కన నిలబడిన అరుణ్ కుమారే కాదు, ఆయన ప్రక్కన నిలబడిన నా జీవితం కూడా అంతే. నాలో ఏవైనా పిచ్చి మొక్కలుంటే ఖచ్చితంగా నేను దాన్ని లాగి పారవేయాలి, దాన్ని నేను తీసివేసుకోవాలి. అప్పుడే దేవుని వాక్యమనే రాజ్య సంబంధమైన విత్తనం నాలో పడి అది ఫలించడం ప్రారంభిస్తుంది. ఆ ఫలము ప్రేమ. ఆ ఫలం ప్రేమ. బైబిల్ సెలవిస్తా, దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు. లోకాన్ని చూసి దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్పాడు. అనగా నేను నమ్ముకున్న దేవునిలో ఎంత ప్రేమ ఉందంటే లోకాన్నంతా ప్రేమించే ప్రేమ ఉంది. లోకంలో వ్యభిచారులు ఉన్నారు, లోకంలో అరాచకమైన కార్యాలు చేసేవారు, అన్యాయమైన కార్యాలు, అక్రమాలు చేసేవారు, హత్యలు చేసేవారు, ఎన్నో భయంకరమైన కార్యాలు చేసేవారు ఉన్నారు. అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. వింటున్న దైవ జనాంగమ, కనీసం నీ సంఘంలో ఉన్న విశ్వాసిని ప్రేమించే ప్రేమ నీకు లేదు. దయచేసి వినాలి. ఎందుకో తెలుసా? బైబిల్ సెలవిస్తా, లోపలున్న పిచ్చి మొక్కలంతా పనిచేస్తూ ఉన్నాయి, వాటిని పెరికివేయి. రాత్రి సమయమందు నీ హృదయము బీడు భూమిగా చేయి. నీ హృదయంలో ఉన్న ప్రతి పనికిరాని దాన్ని పెరికివేయి. ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చు. యేసయ్యా, నిజమే, నేను ఎదుగుదల చెందలేకపోతున్నా, నేను అభివృద్ధి పొందలేకపోతున్నా, నా హృదయంలో ప్రేమ అను పంట పండకుండా ఉన్నది స్వామి. ఏవేవో నేను కారు కొన్నాను, పొలం కొన్నాను, ఇల్లు కట్టాను, ఇలాంటివి చెప్తున్నాను. ఆధ్యాత్మికంగా మీరు కోరుకున్న ప్రేమ అనే పంట నాలో పండడం లేదు, లేదు, లేదు. కనీసం నీ భర్తను కూడా నువ్వు ప్రేమించడం లేదు. ఎన్నో సంవత్సరాల నుండి నీ భర్తను నువ్వు ద్వేషిస్తూ ఉన్నావు. ఎన్నో సంవత్సరాల నుండి భర్తను అసహించుకుంటున్నావు. ఎన్నో సంవత్సరాల నుండి నీ భార్యను అసహించుకుంటూ ఉన్నావు.
ఒకప్పుడు ఎంతో ప్రేమగా చూశావు, ఈరోజు ఆ ప్రేమ లేదు. ఒకప్పుడు మీ దైవ సేవకుడంటే దేవుడు కింద లెక్క పెట్టుకున్నావు, ఈరోజు దైవ సేవకుడంటే లెక్క లేదు. దయచేసి గమనించాలి, ఏం కారణం అని అడిగితే మొలిచిన పిచ్చి మొక్కలు. ప్రభు స్పష్టంగా సెలవిస్తాడు, నా ఉగ్రత మీ మీదికి వస్తాదని. రాత్రి సమయమందు సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దయచేసి అవిధేయులుగా ఉండకండి. చెప్పబడిన వాక్యానికి విధేయత చూపెడితే దేవుని ఉగ్రత మన మీదికి రాకుండా ప్రక్కకు తొలగిపోతాది, ప్రక్కకు తొలగిపోతాది. చాలా సంవత్సరాల క్రిందట ఒక మంచి కుటుంబం, భార్య భర్త చక్కగా దాంపత్యం చేస్తూ ఉన్నారు. అందరూ అనుకుంటున్నారు వీళ్ళు చాలా మంచిగా ఉన్నారు, వీళ్ళు సంఘానికి భార్య భర్త పిల్లలందరూ కారులో వస్తారు, దిగుతారు, ఆ చైర్స్లో కూర్చుంటారు, వాళ్ళకున్న పాట పుస్తకాలు తెరుస్తారు, పాటలు పాడుకుంటారు, ప్రసంగం వింటారు, అవసరమైతే రాసుకుంటారు, ఇంటికి వెళ్తారు. దయచేసి గమనించాలి, ఇంత మంచిగా ఉన్నవారు ఒక్కరోజు బాజా నాకు ఆశ్చర్యం వేసి ఎందుకు ఇక్కడ ఉన్నారు అని అడిగితే, ఏమీ లేదు పాస్టర్ గారు, ఏ చిన్న మ్యాటర్ అంతే అనని ఆయన. ఆమె అంటుంది, చిన్న మ్యాటర్ ఏం కాదయ్యా, పెద్ద మ్యాటరు. ఏమని అంటే ఆమె అంటుంది, ఇతడికి ఇంకొక ఆవిడతో సంబంధం ఉంది, ఇంకొక ఆవిడతో సంబంధం ఉంది. ఇదిగో నేను కంప్లైంట్ ఇచ్చాను ఈయన మీద, పోలీసులు రమ్మన్నారు, అందుకే వచ్చాం అని చెప్పారు. నాకు నిజంగా చాలా బాధ అనిపించారు. కారులో వస్తారు, కారులో వచ్చి కుర్చీల్లో కూర్చుంటారు, పాటలు పాడతారు, ప్రసంగాలు రాసుకుంటారు. ఏమైపోయినట్టు ఇవన్నీ, ఏమైపోయాయి ఇవన్నీ? దరిదాపు ఒక 15 సంవత్సరాల సంఘంలో ఉన్న వారు ఇప్పుడు ఎక్కడున్నారంటే పోలీస్ స్టేషన్ దగ్గర. పోలీస్ స్టేషన్ దగ్గర ఇద్దరు పెద్ద తర్కవాదాలు. నేనన్నాను పక్కకు పిలిచి, కేసు వాపస్ తీసుకోమా, తప్పు, మనం ప్రార్థన చేద్దాం అంటే ఆమె అంటుంది, 15 ఏళ్ళుగా యేసు ప్రభు ఏం చేసినాడు నాకు? 15 ఏళ్ళుగా మీ చర్చికి వస్తా ఉన్నాను, యేసు ప్రభు నాకేం చేసినాడు? ఓ నేను ఆయన్ని అన్నాను, క్షమించమని అడుగయ్యా. ఆమె చేతులు పట్టుకో, కాళ్ళు పట్టుకో, క్షమించమని అడుగు. ఆడంటాడు, నేను మొగోడు, నేనెందుకు కాళ్ళు పట్టుకోవాలి, నేను పట్టుకోను కాళ్ళు, నేను క్షమించాను. ముళ్ళ చెట్లలో 15 సంవత్సరాలు విత్తనాలు పడ్డాయి, ప్రేమ వారిలో మొలవలేదు.
ప్రేమ వారిలో మొలవలేదు. ప్రేమ లేని తనమును బట్టి ఇద్దరు ఎక్కడున్నారంటే పోలీస్ స్టేషన్ దగ్గరున్నారు. మీలో కూడా కొంతమంది ఉంటారు, నాకు తెలిసి సమాచారం. మీలో కూడా కొంతమంది ఉంటారు. దయచేసి గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు రాత్రి సమయమందు చెప్తున్నమాట, విధేయులు కండి. మీరు విధేయత చూపెట్టకపోతే నా ఉగ్రత మీ మీదికి వస్తుందని ప్రభుల వారు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నారు.